హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family Vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే ఆలుగడ్డ కూర చేయబోతున్నామండి. ఆలుగడ్డకి కూర. సో ఆలుగడ్డలు అయితే ముందుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాం, శుభ్రంగా కడిగేసుకొని ఆలుగడ్డ ముక్కలు చూడండి, ముక్కలు అయితే కట్ చేసుకున్నాం. సో ఆలుగడ్డలు కొంతమంది చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మా పిల్లగాళ్ళు బాగానే తింటారు, మా విజ్జి బాగానే తింటుంది, ఎక్కువ తింటాను. ముందుకైతే కల్లాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం. ఆయిల్ అయితే పోసుకుంటున్నాం, తగినంత ఆయిల్, మీకు నచ్చినంత. కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు. మేమైతే మిడిల్గా వేసినాం ఆయిల్. ఇటు సైడ్ అయితే అన్నం ఉడుకుతుంది, ఇటు సైడ్ అయితే ఇక ఆలుగడ్డ కూర చేయాలి. ఆలుగడ్డ కూర చాలామంది గుజ్జు గుజ్జు అయితే చేసేటప్పుడు, సో గుజ్జు గుజ్జు కాకుండా మెత్తగా కాకుండా మేము చేస్తాం చూడండి ఈ వీడియోలో. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ముందుగా అయితే ఒక ముక్క వేసుకొని చూస్తున్నా హీట్ ఎక్కిందా లేదని. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. సో ఆయిల్ హీట్ ఎక్కగానే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల ఏమైందంటే ఆలుగడ్డ ముక్కలన్నీ మాడ ముక్క కూడా ఏ ముక్క కా ముక్క ఉంటుంది, గుజ్జు గుజ్జు కాదనమాట. ఆయిల్ ఎప్పుడైనా ఉప్పు వేసుకున్న తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. సో ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుంటున్నాం. ఆలుగడ్డ ముక్కలు ముక్కలను అయితే ఇలా చెక్క గంటతో తిప్పుకోండి, మంచిగా ఉంటుంది ముక్క గుజ్జు గుజ్జు కాకుండా. కొంతమంది ఎగరేస్తారు. వన్ సైడ్ అయితే టీ అయితే అయిపోయినది చూడండి, టీ అయితే రెడీ అయింది. ఇంకో సైడ్ అన్నం ఉడుకుతుంది, వన్ సైడ్ ఇంకా ఆలుగడ్డ కూర చేస్తుంది. కరివేపాకు మాత్రం తాలింపులు వేస్తే మాడిపోద్ది కాబట్టి మధ్యలోనే వేసుకోవాలి, వేసుకొని తిప్పుకోవాలన్నమాట. సో ముక్కలు అయితే కొంతవరకు అయితే మగ్గినాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసుకోవాలి, తగినంత పసుపు. పసుపు వేసుకొని ఒకసారి గంటతో అలా తిప్పాలి.
చూసారు కదండి, పసుపు వేసుకున్నాక అలా తిప్పుకుంటూ చూడండి, ఏ ముక్కకు ఆ ముక్కే ఉంది ఆలుగడ్డ, గుజ్జు గుజ్జు కాకుండా. 5 మినిట్స్ మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నామండి. అల్లం పేస్ట్ కొంచెం వేసుకొని అలా తిప్పుకుంటున్నాం. ముక్కలు దాదాపు మగ్గినాయి. సో కారం ఒక స్పూన్, హాఫ్ స్పూన్ పిల్లగాల కోసం కాబట్టి హాఫ్ స్పూన్ కారం వేసుకొని తిప్పుతున్నాం. అలా తిప్పుకోవాలి చూడండి. ఇలా ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత దింపుకోవాలి. ఎందుకంటే కారపు వాసన పోద్ది కాబట్టి కూర టేస్ట్గా ఉంటుంది, లేదంటే కారపు వాసన వస్తుంది. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి, లేదంటే మసాలా ఉంటే మసాలా వేసుకోండి, ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకోవచ్చు. సో మేమైతే ధనియాల పౌడర్ వేసుకున్నాం. తిప్పేసి ఒక 2-3 మినిట్స్ ఉంచేసి దింపేసుకోవడం. కూర అయితే అయిపోయింది. గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకుంటున్నా, ఆఫ్ చేసేసాం. మొత్తానికైతే అయిపోయింది ఆలుగడ్డ కూర. చూడండి, ఏ ముక్కకు ఆ ముక్క ఉంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. నేనైతే మా ఇంటికి వచ్చేసానండి. ఇగో పుంజు ఒకటి ఉంది, పెద్ద పుంజు, పందాల పుంజు. దీన్ని ఇక నెక్స్ట్ సండే కటింగ్ చేయటమే, నాటుకోడి పులుసు ఈసారి. చిన్న పులుసు, చేపల ఫ్రై. నేను ఇంటికి వచ్చేసరికి మా అమ్మ అయితే చేపల ఫ్రై చేసిందండి. సో చూడండి చేపల ఫ్రై. సో కొంచెం వీటిని చేపల్ని ఎండబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఎండబెట్టి చేసింది కాబట్టి చేపల ఫ్రై ఈ విధంగా ఉంది. డైరెక్ట్ పచ్చి ముక్కలు చేయలేదు, పచ్చి ముక్కలు కొంచెం ఆరబెట్టి చేసింది. సో చేపల ఫ్రై కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసినా కూడా. సో ఆయిల్లో డైరెక్ట్ అయితే చేపలు వేయించుకుంది కాబట్టి ఇప్పుడు ఆయిల్లో ఎల్లిపాయలు వేసింది. ఎల్లిపాయ తర్వాత కారం వేస్తుంది. గ్యాస్ బంద్ చేసి ఎల్లిపాయ, కారం, తర్వాత పసుపు వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసిన ముక్కలు పసుపు వేసుకుంది. పసుపు,
పసుపు వేసిన, ఉప్పు, ముక్కలు వేస్తే పోయిద్దిగా.
ఉప్పు.
ముక్కలు వేసి కారం వేసిన.
చేప ముక్కలు. మా అమ్మ చేసే చేపల ఫ్రై అండి. మా అమ్మ ఒక డిఫరెంట్గా చేస్తుంది చేపల ఫ్రై. ఇంకా మొత్తాన్ని అయితే అందులో వేసుకుంది. ముక్కలన్నీ కళ్ళలో వేసుకొని తిప్పుకుంటాను. ఇక అన్నీ వేసుకుంది, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత ఇక ఆయిల్లో ముక్కలు వేసుకుంది కాబట్టి చూడండి, ఇక మొత్తం అయితే అయిపోయింది. ఏ ముక్కకు ఆ ముక్క ఉన్నది. సో ఫస్ట్ టైం అమ్మ చేసిన చేపల ఫ్రై అనమాట. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో సపోర్ట్ చేయండి. Thank you so much అండి.